హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, E P F O పెన్షనర్లకు November ముప్పై వరకే ఛాన్స్. పూర్తి వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పెన్షన్ తీసుకునే వారికి అలర్ట్. ఈ నెలలో జీవన్ ప్రమాణ్ సమర్పించకపోతే పెన్షన్ నిలిచిపోతుంది. పెన్షన్ తీసుకునే ప్రభుత్వ ఉద్యోగులు తప్పనిసరిగా లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించాలి. అప్పుడే మరో ఏడాది పెన్షన్ పొందడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆన్లైన్లోనే లైఫ్ సర్టిఫికేట్ సమర్పించవచ్చు. ప్రభుత్వం తీసుకువచ్చిన ఈ డిజిటల్ విధానం వృద్ధులకు సులభంగా, ఇబ్బంది లేకుండా తమ పెన్షన్ పొందే అవకాశం ఇస్తుంది. భారతదేశంలోని జీవన్ ప్రమాణం అనేది బయోమెట్రిక్ ఆధార్ ఆధారంగా పనిచేసే డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్. ఇది ఒక కోటి కంటే పైగా కుటుంబాలకు పెన్షన్ సౌకర్యం పొందడంలో సహాయం చేస్తుంది. ప్రతి సంవత్సరం నవంబర్ ఒకటి నుండి ముప్పై వరకు పెన్షనర్లు తమ లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాలి. ఈ సర్టిఫికేట్ సమర్పించిన తర్వాతే పెన్షన్ వారి ఖాతాలో జమ అవుతుంది. ముందు పెన్షన్ పొందేవారు స్వయంగా పెన్షన్ ఆఫీస్ లేదా బ్యాంకుకి వెళ్ళి లైఫ్ సర్టిఫికేట్ను చూపించాలి. ఈ కష్టం తగ్గించడానికి ప్రభుత్వం జీవన్ ప్రమాణం అనే సౌకర్యాన్ని ప్రారంభించింది. దీనివల్ల పెన్షన్ పొందేవారు ఆన్లైన్ ద్వారా తమ సర్టిఫికేట్ సమర్పించవచ్చు.